Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Swaraj 843 XM tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Swaraj 843 XM tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2014 మోడల్, 2014 మోడల్. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పని అయితే లేదు. ఈ వెహికల్ ఒక టైర్లు వచ్చేసి ఒక 60% వరకు అయితే ఉన్నాయి, 4. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి గూడూరు మండలంలో ఉంది, మహబూబాబాద్ గూడూరు మండలంలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. Swaraj 843 XM tractor single owner మాత్రమే. ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే ఓనర్ అయితే చెప్పలేదు. ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి ఈ వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కొని మాత్రం చేయకండి. కొనాలని అనుకున్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. Swaraj 843 XM tractor 2014 model, మంచి కండిషన్లో ఉంది వెహికల్. ఫైనాన్స్ లేదు, ఎటువంటి రిపేరింగ్స్ కానీ వెహికల్ పైన అయితే లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.